హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ స్రవంతి. ఈరోజు మన ఛానల్లో కోటప్పస్వామి కొండ విశేషాలతో అయితే నేను మీ ముందుకు వీడియో రూపంలో వచ్చేసానండి. ఈ kotappakonda పల్నాడు జిల్లాలోని narasaraopet మండలంలో ఉన్న పవిత్రమైన కొండ. ఇక్కడ thrikoteswaraswami ఆలయం ఉంది. ఇది శివుడి ఆలయం. కోటప్పకొండకు వెళ్ళడానికి దాదాపు వెయ్యి మెట్లు ఉన్నాయండి. సో మేము ఇక్కడికి రావడానికి టెంపో మాట్లాడుకుని నెల్లూరు నుంచి అయితే వచ్చాము. మాకు ఇక్కడికి రావడానికి త్రీ అవర్స్ టైం అయితే పట్టింది. kotappakonda గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఇది పల్నాడు జిల్లా narasaraopet మండలం కొండాపూరు గ్రామం పరిధిలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన క్షేత్రమైన ఈ kotappakonda మహిమాన్విత మహిమాన్వితమైన క్షేత్రం అని చెప్పవచ్చు. ఇక్కడ త్రికే thrikoteswaraswami త్రిమూర్తులు సంయోగం కొలువై ఉన్నారండి. శివరాత్రి నాడు భక్తులు కోటప్పకొండకు ప్రభలతో తరలి వస్తారు. ఇది సంప్రదాయం. ఇక్కడ మేమైతే శివరాత్రి రోజు రాలేకపోయామండి. శివరాత్రి మరుసటి రోజు ఒక రెండు రోజుల తర్వాత వచ్చాము. ఇక్కడ శివ శివరాత్రి రోజు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రభలు కట్టుకొని వస్తారు శివరాత్రి రోజు. మేము ఇక్కడికి వచ్చేసరికి బాగా శివరాత్రి సందర్భంగా బాగా అలంకరించున్నారండి. అవన్నీ ఇప్పుడిప్పుడే తీస్తూ ఉన్నారు. ఇంకా కోటప్ప సం కోటప్ప స్వామి కొండ విశేషాలకు వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, కోటప్పకొండలో దక్షిణామూర్తి పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే ఇదొక్కటేనంట. ఇక్కడ మహా మహాశివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెబుతూ ఉంటారు. ఒక కొత్త ప్రదేశం గురించి తెలుసుకున్నప్పుడు, అక్కడ విశేషాలను అందరి నోటా విన్నప్పుడు మనకి కూడా అక్కడికి వెళ్ళి ఒక్కసారైనా అవన్నీ చూడాలని అనిపించక అనిపించక మానదు కదండి. ఆ విన్న మాటలు అక్కడికి వెళ్ళి చూశాక నిజమే అనిపిస్తే ఆ ఆశ్చర్యానికి అవధులు ఉండవు. మన చుట్టూ ఎన్నో వింతలు విశేషాలు ఉంటాయి. కానీ వాటిని గుర్తించడం, వాటి గురించి తెలుసుకోవడంలోనే కొంత ఆలస్యం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒక అద్భుతమైన ప్రాంతం గురించి ఆలస్యం లేకుండా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాకులు దూరని కారడివి అనే పదం మీరు ఎప్పుడైనా వినే ఉంటారు కదా. కానీ కాకులు వాలని కొండ గురించి ఎప్పుడు విని ఉండరు కదండి. ఈ కొండపైన కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపై కాకులు కనిపిస్తాయి. కానీ guntur జిల్లా narasaraopet కు సమీపంలో ఉన్న కోటప్పకొండపై మాత్రం కాకులు వాలనే వాలవటండి. కొండ ఎక్కుతున్నప్పుడు దారిలో అనేక కాకులు కనిపించినా కొండపైన మాత్రం ఒక్క కాకి కూడా మనకు కనిపించదు. ఇప్పటి వరకు ఈ కొండపై కాకులు వాల వాలిన దాఖలాలే లేవట. అసలు ఈ కొండపైన కాకులు వా వాలకపోవడానికి కారణం ఏమిటంటే, అనే ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా kotappakonda చరిత్ర గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ kotappakonda చరిత్ర గురించి తెలుసుకుందాం. దక్ష యజ్ఞాన్ని భగ్నం చేసిన తరువాత మహాశివుడు చిన్న బాలుడిగా మారి కైలాసంలో దక్షిణామూర్తిగా తపస్సు చేశాడట. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దక్షిణామూర్తిని దర్శించి తనకు జ్ఞానబోధ చేయమని కోరుతాడు. అందుకు పరమశివుడు బదులిస్తూ త్రికూటాచలంకు వస్తే జ్ఞానాన్ని ప్రసాదిస్తానని చెప్పడంతో బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి వెళ్ళి అక్కడ జ్ఞానం పొందుతాడు. ఆ ప్రదేశమే kotappakondaగా పిలువబడుతుంది. kotappakondaకు ఎటువైపు నుంచి చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. ఈ మూడు శిఖరాలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా భావిస్తారు. అందుకే ఈ కొండను త్రికోటేశ్వరంగా, ఇక్కడ కొలువైన స్వామివారిని త్రికో త్రికూటాచలేశ్వరునిగా, త్రికోటేశ్వరుడిగా కొలుస్తారు. త్రికుటేశ్వర పర్వతాలకు సమీపంలో కొండ కావూరులో సుందరుడు అనే యాదవుడు తన భార్య కుందిరితో కలిసి జీవించేవాడట. ఒకానొక రోజు ఆ సుందుడు పశువులను కాచుకుంటూ రుద్రకొండపై ఉన్న త్రికోటేశ్వరుణ్ణి దర్శించి సేవిస్తాడట. ఆ తరువాత సుందుడు భార్యకు కుమార్తె జన్మిస్తుంది. ఆమెకు గొల్లభామ అనే పేరు పెడతారు. ఆమె జన్మించిన తరువాత ఆ కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుందట. అయితే గొల్లభామ మాత్రం చిన్నతనం నుంచి పరమశివుడిని పట్ల అత్యంత భక్తిని కలిగి ఉండేదట. ఆమె రోజు రుద్రకొండపై ఉన్న పాత కోటేశ్వర ఆలయంలో ప్రార్థన చేసేదట. ఆమె భక్తిని పరీక్షించదలచిన శివుడు కన్య అయిన గొల్లభామకు గర్భాన్ని ప్రసాదిస్తాడట. ఆమె గర్భంతో ఉన్న పరమేశ్వరుణ్ణి కొలిచేందుకు పాత kotappakondaకు రావడం మానే మాననే మానలేదట. ఎప్పటిలానే ఓ రోజు ఆమె శివునికి నైవేద్యంగా ఓ చల్లకుండలో పెరుగును తీసుకుని వస్తూ ఆయాసంతో కొండమెట్లు కొండ మెట్లపై కూర్చున్నదట. ఈలోగా ఓ కాకి ఆ కొండపై ఆ కుండపైన వాలి పెరుగును నేలపాలు చేసిందట. తీవ్ర విచారంలో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో పరమేశ్వరుడు వచ్చి ఆమె విచారానికి కారణమైన కాకులు ఇకపై ఈ కొండపై వాలవని వరమి వరమిచ్చాడట. అప్పటి నుండి ఈ kotappakonda పైన కాకులు వాలడం లేదని పురాణ కథలు చెబుతున్నాయి. ఇప్పటికీ ప్రజలు అక్కడ కాకులు వాలకపోవడాన్ని గమని గమనించవచ్చు. గర్వంతో కొండ ఎక్కుతూ దిగుతూ ఆయాసపడే గొల్లభామ ఓ రోజు పరమేశ్వరుణ్ణి ఓ కోరిక కోరిందట. తాను కొండ ఎక్కలేకపోతున్నానని, నీవే కిందకు రావాలని కోరడంతో పరమశివుడు సరే అంటాడు. కానీ నీవు వెళ్లే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడట.
కొంత దూరం వెళ్ళిన తర్వాత భీకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూడడంతో శివుడు అక్కడే జంగం దేవర కొండపై ఉన్న గుహలో శివలింగంగా మారిపోయాడట. ఆ ఆలయమే నేటికి కొత్త కోటేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. పరమేశ్వరుని లీలా మహత్యం తెలుసుకున్న గొల్లభామ ఆ దేవునిలో ఐక్యమైపోయింది. గొల్లభామ ఆలయం కొండ కింద భాగంలో మనం చూడవచ్చు. మహాశివరాత్రి, కార్తీక మాస సమయాల్లో kotappakonda క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడి ద శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటే. ఇక్కడ మహాశివుడిని పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెప్తారు. గురుబలం కారణంగా ఇత ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందుతాడని ప్రతీతి. అందుకే గురు గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే kotappakondaకు వెళ్ళి త్రికోటేశ్వరుణ్ణి సేవించాలని అంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు, టూరిస్టులతో ఎంతో రమణీయంగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదండి అమ్మవారి దేవాలయము, ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్ అదేనండి. కింద వైపు నుంచి వెళ్ళాలి. అమ్మవారు ఇక్కడే శివునిలో ఐక్యమైపోయిందట. గొల్లభామ అమ్మవారి దేవాలయం ఇది. కింద వైపు నుంచి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాం మేము కూడా. ఇప్పుడు చూపిస్తున్న దారిలో వెళ్ళి కింద వైపుకు వెళ్ళాలండి. ఈ kotappakonda ఎటువైపు నుంచి చూసినా ఎంతో శోభాయమానంగా ఉంటుంది. మేము చిన్నతనంలో వచ్చినప్పుడు ఇంత డెవలప్ చేయలేదండి. క్రమేపీ వస్తున్న కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. అక్కడక్కడ స్టాచ్యూస్ అయితే రెడీ చేస్తున్నారండి. నేను అవన్నీ వీడియో తీయలేకపోయాను. టెంపోలో వచ్చేటప్పుడు చెట్లు బాగా ఎదిగిపోయి ఉండడం వల్ల నేను వీడియో తీయలేకపోయాను. మొత్తం ఓవరాల్గా కవర్ చేశానండి. నేను వీలైనంత వరకు కవర్ చేశాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము వెనుక వైపు నుంచి వెళ్ళడా వెళ్ళే రూట్లో వెళ్తున్నాము. రెండు రోజుల క్రితం శివరాత్రి జరిగి జరిగిన దానివల్ల మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఐరన్ రాడ్స్తో అంతా బాగా కట్టేసి ఉన్నారు. భక్తుల రద్దీ ఎక్కువ అవడం వల్ల ఇవన్నీ బారిగేట్స్ అవన్నీ కట్టున్నారు. ఇప్పుడే వాటిని రిమూవ్ చేస్తున్నారు.
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, అస్సలు మిస్ అవ్వద్దు. kotappakondaని వీడియోలో చూడగలిగినంత వరకు చూడండి. నేను ఫుల్గా అయితే వీడియో కవర్ చేస్తున్నాను, చూడగలిగినంత వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో అయితే ఇంకా కంటిన్యూగా వస్తుంది, చూడండి. నేను ఇంతవరకే వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇప్పుడు కనిపిస్తున్నది ఇక్కడ పెద్దవాళ్ళ కోసం, నడవలేని వాళ్ళ కోసం ఇక్కడ లిఫ్ట్ అయితే ఏర్పాటు చేశారండి. చూశారు కదా గణపయ్యని ఎంత అందంగా ఉన్నాడో. ఈ విధంగా మొన్న శివరాత్రి నాడు ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టున్నారు, ఇప్పుడు అవన్నీ తీస్తున్నారు. కోతులండి భయంకరంగా ఉంటాయి మనకి కోటప్ప స్వామి కొండలో, భయంకరంగా ఉంటాయి అన్నమాట. చేతుల్లో ఏ వస్తువు పట్టుకెళ్ళాలన్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. పైకి పడిపోతున్నాయి, అసలుకి కొరికేస్తున్నాయి, అంత భయంకరంగా ఉంటాయి కోతులైతే. మనకి స్నానాలకి వెళ్ళే రూట్ అండి ఇది, స్నానాలకు వెళ్ళే రూటు. అక్కడ కూడా ఎక్కడ పట్టినా కోతులు అయితే మొత్తం టెంపుల్ మొత్తం కోతులు అయితే విచ్చలవిడిగా ఉన్నాయండి. కోతుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది మాత్రం నేను లాస్ట్ ఇయర్ వెళ్ళిన వీడియోస్ అండి ఇవి, కొన్ని వీటిల్లో యాడ్ చేశాను. ముందు పెట్టినవన్నీ రీసెంట్గా వెళ్ళినవి, ఇప్పుడు మాత్రం మీకు కనిపించేవి నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ అండి ఇవి. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ అనేది ప్రెస్ చేసుకోండి. నేను అప్పుడప్పుడు devotional వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. అరుణాచలం వీడియోసు, ఇంకా నేను ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ వీడియోస్ అనేటివి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు గంట సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా నా వీడియోస్ అనేటివి నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తాయి. Thank you అండి. Thank you so